శ్రీశైలవాస శేషాద్రివాస గరుడాద్రివాస వెంకటాద్రీస నారాయణాద్రీస వృషభాద్రివాస వృషశైలవాస సర్వలోకేశ ఆ ఆ. తిరువేంకటాద్రీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ. తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ. తిరువేంకటాధీశ జగదీశ. కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువ, కోటి చేతులు నీకు కోరి జోతలు చేయ. కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువ, కోటి చేతులు నీకు కోరి జోతలు చేయ. కోరికలు తీచేటి కొంగు బంగారమై కొండలేడింటిపై కొలువు తీరేవయ్యా. తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ. తిరువేంకటాధీశ జగదీశ. పాతకమ్ములు తీర్చు పంచదారల నడుమ బహుపుణ్యప్రదమైన స్వామి హృది తీరాన ఆనంద నిలయాన అందాన కొలువున్న ఆనంద రూపమం ఆదరింపగరావే. తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ. తిరువేంకటాధీశ జగదీశ. శివరూపు నీ వంచు చెప్పుదురు కొందరు, ఆదిశక్తి వటంచు అందురింకొందరు. శివరూపమీ వంచు చెప్పుదురు కొందరు, ఆదిశక్తి వటంచు అందురింకొందరు. నారాయణుండంచు నమ్ముదురు కొందరు, మూడు శక్తుల గూడ ముచ్చటౌ రూపము. తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ. తిరువేంకటాద్రీశ జగదీశ జగదీశ జగదీశ.
ఘంటసాల గారి గానంలో ఏజీకే చారి గారు రచన చేసిన ఈ పాటని మరి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు సంగీతం కూడా అందించి మనకు అందించారు. మరి Venkateswara Swamy గుర్తు చేసుకున్నప్పుడల్లా కూడా ఈ పాట మనకి మదిలో పదిలంగా ఉండిపోతుంది. ఆదరిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ ఆదూరి వెంకటేశ్వరరావు.